యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల మున్సిపాలిటీ వచ్చే ఎన్నికల్లో మాదే. పులివెందుల అసాంఘిక కార్యక్రమాలపై ఆసక్తికర మాటలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ఆసక్తికర చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చ ఏమిటి అంటే అసాంఘిక కార్యక్రమాలు. అసాంఘిక కార్యక్రమాలు అంటే మీకు తెలిసిందే కదా. ముఖ్యంగా జూదాలు అయితేనేమి, అటు తర్వాత మటకా అయితేనేమి, అటు తర్వాత వ్యభిచారం అయితేనేమి. డబ్బులు ఎక్కువగా రావాలి అంటే ఎక్కువ మంది, అనేక మంది నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అటు తర్వాత చోటా మోటా రౌడీలు కావచ్చు, ఆధారపడేది దేని మీద అంటే అసాంఘిక కార్యక్రమాల మీద, అంటే జూదాల మీద, మటకా మీద, వ్యభిచారం మీద ఆధారపడతారు. చిన్న కాలం ఉన్న కాలంలో ఎంత సంపాదించాలి అనే పరిస్థితి జరగాలి అంటే, ఆ పరిస్థితి ప్రకారం మనం వెళ్ళాలి అంటే, ఎక్కువ డబ్బులు సంపాదించాలి అంటే, ఆ కోణంలో మనం ముందుకు వెళ్ళాలి అంటే అందరికీ కూడా డబ్బుల ఆదాయం అసాంఘిక కార్యక్రమాలు. కానీ పులివెందుల్లో అటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే మొదట పులివెందుల తెలుగు తమ్ముళ్ళు బాధ్యత వహిస్తారు అంట. తెలుగు తమ్ముళ్ళు బాధ్యత వహిస్తూ పోలీసులకు పూర్తి పూర్తి అధికారాలు మేము కల్పిస్తూ ఉన్నాము అంటున్నారు. మా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలపై దృష్టి సారిస్తే పోలీసులు వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని, పోలీసులు ఉక్కుపాదం మోపాలి అని చెప్పడం ఎక్కడైనా విన్నారా? అది కూడా అధికార పార్టీ నాయకులే. గతంలో వైకాపా ప్రభుత్వంలో ఇటువంటి ఇటువంటి ఆసక్తికర మాటలు లేవని చెప్పవచ్చు. తర్వాత వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో ఆశా పురపాలిక సంఘం ఎన్నికలు జరుగుతాయి, అదే మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతాయి. మున్సిపాలిటీ ఎన్నికల్లో విజయం సాధించేందుకే మా పట్టుదల. వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తుంది. పులివెందుల మున్సిపాలిటీలోని అన్ని వార్డులను గెలిచేందుకు మా శక్తి వంచన లేకుండా పనిచేస్తూ ఉన్నాం. అందుకే అసాంఘిక కార్యక్రమాలపై దృష్టి, అవి జరగకుండా ఉండాలి అని అభివృద్ధిపై దృష్టి మేము సారిస్తూ ఉన్నాం. ఎటు తిరిగి పులివెందుల మున్సిపాలిటీ కైవసం చేసుకునే దశ వైపే మా బీటెక్ రవి, అదే పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి వెళ్తూ ఉన్నట్లు ఓ తెలుగు యువత నాయకుడు అక్కులగారి విజయ్ కుమార్ ఈ వీడియోలో చెప్పాడు. చూడండి ఇలా.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి, మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం పులివెందుల నియోజకవర్గం నియోజకవర్గంలో మరియు పులివెందుల మున్సిపాలిటీలో అక్కడక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు, కొన్ని పలు అసాంఘిక కార్యక్రమాలపై కొన్ని విమర్శలు, ప్రతి విమర్శలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కానీ అధిష్టానం కానీ పులివెందుల నియోజకవర్గం కాదు, రాష్ట్రంలోనే రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపమని చెప్పి ఎటువంటి ప్రోత్సాహం లేకోకుండా ప్రజల శ్రేయస్సు కోసమే ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మరియు కూటమి ప్రభుత్వం పులివెందుల నియోజకవర్గంలో మున్సిపాలిటీ రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పనిచేయటానికి, ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలకు సేవ చేయటానికి ఉందని చెప్పేసి ఈ మీడియా సమావేశం ద్వారాగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు గాని యువకులు గాని ఎవరైనా సమస్యలు మేము విన్నా లేకపోతే మీ సమస్యలు ఉన్నాయని చెప్పేసి మాకు తెలియపరిచిన, మీ నుండి మాకు తెలియజేసినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి దృష్టికి గాని లేదా పలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీ సమస్యలను అక్కడే తీర్చేసి మీకు సేవ చేసేదానికి ఈ కూటమి ప్రభుత్వం అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వం ద్వారాగా ప్రజలకు తెలియపరిచేది ఏమిటంటే, ముఖ్యంగా యువకులు యువకులు పెడుదారులు పట్టుకోకుండా మాదైన శైలికి మీ వచ్చిన సమస్యలు ఏవైతే ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఇటువంటి వ్యసనాలకు పాలు పడిపోయి మీ వ్యసనాల ద్వారా జీవితాలు నాశనం చేసుకోవద్దని కోరుకుంటా ఉన్నాం. కాబట్టి మీ యొక్క ఏవైతే సమస్యలు ఉంటాయో వాటిని ఇరవై నాలుగు గంటలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడూ ఓపెన్ చేసి ఉంటుంది. దానికి ప్రత్యేకంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు అలాగే వారి తమ్ముడైనటువంటి జోగిరెడ్డి గారు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటారు. నియోజకవర్గంలోనే కాకుండా మున్సిపాలిటీలో పలు వార్డులలో మేము ఏర్పాటు చేసి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఏర్పరిచినటువంటి నాయకత్వము ఎప్పుడూ ప్రజలకు అందుబాటులోనే ఉన్నారు. కాబట్టి ఎక్కడ విమర్శలు చేసినా వాటిని తప్పుదో పట్టించడానికి మాత్రమే తప్ప కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కొంతమంది
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేక రకాల పార్టీలు ఉన్నాయి. రాజకీయం అనేది ఒక ప్రత్యేకమైనటువంటిది. ఈ రాజకీయ కోణంలో అనేక రకాల సంఘాలు, రకరకాల మనుషులు రాజకీయాల్లో ఉంటారు. అటువంటప్పుడు ఈ అసాంఘిక కార్యక్రమాల్లో భాగంగా ఓపెన్ గా మాట్లాడితే ఈ జూదాల గురించి పూర్తిగా పులివెందుల్లో ఎక్కడ చూసినా విమర్శలకు కురిపిస్తా ఉంది ఈ జూదాలు. కానీ ఈ దీంట్లో భాగంగానే జూదాలను కూడా కొంతమంది పెట్టుకోవాలని చెప్పేసి మా పేర్లను వాడుకొని అలాగే ఈ జూదాలను కూడా ఆడించడం వాస్తవం. కానీ ఈ జూదాలకు తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినప్పటి నుండే పైన అధిష్టానం కానీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు బీటెక్ రవి గారు కూడా పూర్తి వ్యతిరేకత, ఎటువంటి సంబంధం లేదు. ఎటువంటి కఠిన చర్యలు తీసుకున్న పోలీసు వారు మాకు మేలే అని చెప్పేసి కూడా చెప్పేసినాడు. కాబట్టి బీటెక్ రవి గారికి కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం కానీ పులివెందుల్లో జరిగేటువంటి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధం లేదు. ఒకవేళ మాకు తెలియకుండా ఎవరైనా మా పేర్లు కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జీల వర్యుల పేరు కానీ, పార్టీ పేరు కానీ చెప్పుకొని ఏదైనా భయభ్రాంతి గురి చేసి అట్లాంటి సాంఘిక కార్యక్రమాలు చేసేటట్టుంటే పూర్తిగా పోలీస్ వ్యవస్థ ఉక్కుపాదం మోపమని తెలియపరుస్తా ఉన్నాం. గతంలో కూడా మటకా బాగా ప్రబలింపబోయిందని చెప్పేసి పేపర్ కథనాలు మీ నుండి తెలియపరిస్తే పోలీసు వారు ఏ విధంగా అయితే కట్టడి చేసి మటకాను లేకుండా చేశారో అదే విధంగా ఇంకా ఏమైనా అరాచక సంఘ ఏదైతే ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయో వాటిని కూడా ఉక్కుపాదం మోపి పులివెందులను ప్రక్షాళన చేసి ఒక మంచి జీవన శైలి పులివెందుల్లో ప్రజలు స్వచ్ఛమైన పాలన అందించడానికి కూటమి ప్రభుత్వానికి పోలీసు వారు సహకరించాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉండా. కాబట్టి ఎటువంటి అసాంఘిక కార్యక్రమానికి బీటెక్ రవి గారు గాని, తెలుగుదేశం పార్టీ గాని, మా నాయకత్వం గాని, ఎవ్వరే కూటమి ప్రభుత్వం గాని సహకారం లేదు. ఒకవేళ మా పేర్లు వాడుకొని ఎవరైనా జరుపుతూ ఉంటే వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, కేవలం పులివెందుల మున్సిపాలిటీలో జరిగేటువంటి భవిష్యత్తు మున్సిపాలిటీ గెలిపే ధ్యేయంగా అందరూ కలిసి పనిచేయాలని, ప్రజల కోసమే మేము ఉన్నామని చెప్పి తెలియపరచడానికే ఈ మీడియా వేదిక తెలియపరుస్తూ, అసాంఘిక కార్యకలాపాలపై జరిగేటువంటి ఏ ఇటువంటి సమస్యలు మాపై బురద జల్లే కార్యక్రమం సలకోకుండా మేము తెలియపరచడం కోసం మీడియా సమావేశం. జై.